పార్లమెంట్ సాక్షిగా కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ హిందువులపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా హిందూ వాహిని ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా కేంద్రంలో రాహుల్ గాంధీ దిష్ఠొం చేశారు సమయంలో అధినేత జై పాలిస్తున్నా అంటూ నినాదాలు చేయడాన్ని నిరసిస్తూ ఓవైసీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు ఈ సందర్భంగా హిందూ వాహిని తెలంగాణ ప్రాంత సంపర్క ప్రముఖ వేముల సంపత్ మాట్లాడుతూ భారతదేశ అత్యున్నత స్థానమైన పార్లమెంట్ లో హిందువులను హిందూ దేవ దేవతలను కించపరచలా మాట్లాడిన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ చర్యలను తీవ్రంగా ఖండించారు దేశంలోని మైనార్టీ ఓట్ల కోసమే మెజార్టీ ప్రజలైన హిందువుల మనోభావాలను కించపరుస్తున్నారని మండిపడ్డారు తయారయ్యారంటే ఈరోజు చూసినట్టయితే ఇంకొకడేమో ఉన్నత స్థానమైనటువంటి పార్లమెంటు సాక్షిగా పాలిస్తాన్ జిందాబాద్ అంటాడు భారత్ మాత జిందాబాద్ రాకుండా వానికి అనర్థం పిచ్చి ఖాలిస్తాన్ జిందాబాద్ అంటాడు అదేవిధంగా ఇంకొకడేమో హిందు అని భావించిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా హింసావాది అట హింసావాది అట మంచోడు కాదట అందరిని ద్వేషిస్తాడట అసహించుకుంటాడేట ఈరోజు భారతదేశంలో ఎనభై శాతం ఉన్న హిందువులు హింసావాదులైతే నువ్వు ఉండేవాడివా మీ తాత ఉండేవాడా మీ నాయనమ్మ ఉండేదా మీ అమ్మ ఉండేదా ఎక్కడో ఇటాలికి ఎలా మీ ఉండేదా అని మీ హిందూ ఆయన ప్రశ్నిస్తుంది హిందూ సమాజం మేల్కుంటుంది భారతదేశంలో హిందూ సమాజం మొత్తం కూడా ఒకటిగా చూస్తున్నది ఈరోజు కేవలం తొంభై తొమ్మిది సీటు రావడమే నీకు అహంకారం అయితే భారతదేశంలో హిందువులందరూ కూడా ఒక వైపు ఉండి గెలిపించినటువంటి పార్టీ ఇంకోటి ఉన్నది ఈరోజు రాహుల్ గాంధీ చేసినటువంటి వాక్యాలకు భారతదేశంలో ఉన్నటువంటి హిందూ సమాజం మొత్తం కూడా స్పందించాల్సిన అవసరం ఉంది స్పందిస్తుంది అన్ని చోట్ల కూడా వారిని ఈ దేశం నుంచి బహిష్కరించేటువంటి విధంగా మనందరం కూడా కంకణ హిందూ సమాజాన్ని హేళన చేస్తున్నటువంటి ఎవరినైనా కేవలము రాహుల్ గాంధీ కాదు అసౌత్త కాదు భారతదేశంలో తిరుగుతున్నటువంటి హిందూ సమాజాన్ని హేళన చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఈ భారతదేశంలో తిరగని వ్యవస్థ అవసరం లేదు అని చెప్పేసి జగిత్యాల హిందూ వాహిని ఆధ్వర్యంలో ఈరోజు అసౌత్తన్ వైసీపీ దిష్టి బొమ్మను మరియు రాహుల్ గాంధీ దిష్టి బొమ్మను అర్థం చేయాల్సిన చేసిందిగా చేసినాము జగిత్యాల్లో హిందూ సమాజం మొత్తం కూడా ఇక్కడికి వచ్చేందుకు ధన్యవాదాలు